అందరికీ నమస్తే. భారతదేశ రక్షణ వ్యవస్థకు మూల స్తంభం నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ దోవల్. సాధారణంగా ఆయన పర్యటనలు సరిహద్దుల్లోనో లేదా అత్యంత రహస్య ప్రదేశాల్లోనో జరుగుతుంటాయి. కానీ ఈసారి ఆయన అడుగుపెట్టింది కేరళలోని తిరువనంతపురంలో ఉన్న విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ విఎస్ఎస్సిలో. ఇది కేవలం ఒక సాధారణ సందర్శన కాదు, అత్యంత గోప్యంగా, అత్యవసరంగా జరిగిన హై స్టేక్స్ మీటింగ్. అసలు దేశ భద్రతా సలహాదారుడికి అంతరిక్ష పరిశోధనా కేంద్రంలో పనేంటి? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనం ఇస్రో ప్రయోగాల్లో వెన్నెముకగా నిలిచిన PSLV రాకెట్ ప్రస్తుత పరిస్థితిని నిశితంగా గమనించాలి. గత కొన్ని దశాబ్దాలుగా ఇస్రో విజయాలకు మారుపేరు PSLV. దీనిని ఇస్రో యొక్క వర్క్ హార్స్ అని పిలుస్తారు. సాధారణంగా వ్యవసాయంలో ఎండనక వాననక శ్రమిస్తూ యజమాని నమ్మకాన్ని వమ్ముచెయ్యని గుర్రాన్నే వర్క్ హార్స్ అంటారు. గత మూడు దశాబ్దాలుగా ఇస్రో బరువు బాధ్యతలను తన భుజాలపై మోస్తూ వైఫల్యమనే మాటే లేకుండా ఇన్ని విజయాలను అందించింది కాబట్టే పిఎస్ఎల్వీకి ఆ పేరు సార్థకమైంది. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలు తమ ఉపగ్రహాలను అంతరిక్షంలోకి పంపడానికి ఈ రాకెట్ మీదే ఆధారపడ్డాయి. అలాంటి అత్యంత నమ్మదగిన రాకెట్ ఇప్పుడు ఎందుకు తడబడుతోంది? అకస్మాత్తుగా వరుస వైఫల్యాలు లేదా సాంకేతిక లోపాలు ఎందుకు తలెత్తుతున్నాయి? ఎప్పుడూ విఫలం కాని రాకెట్ ఇప్పుడే ఎందుకు విఫలమవుతోంది అనే ప్రశ్న ఇప్పుడు ఢిల్లీ పీఠాన్ని కదిలించింది. విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ అనేది భారతీయ రాకెట్ల పుట్టిల్లు. రాకెట్ డిజైన్, సిస్టమ్స్, నావిగేషన్ అన్నీ ఇక్కడే రూపుదిద్దుకుంటాయి. సరిగ్గా ఇక్కడికే అజిత్ దోవల్ వెళ్లడం అనేక అనుమానాలకు, విశ్లేషణలకు తావిస్తోంది. మొదటి కోణం, సాంకేతిక లోపాలా లేక నాణ్యతాలోపాలా? ఒక రాకెట్ తయారీలో లక్షలాది భాగాలుంటాయి. ఇన్నాళ్లు లేని లోపాలు ఇప్పుడే ఎందుకొస్తున్నాయి? సప్లై చైన్లో ఎక్కడైనా నాణ్యత తగ్గిందా? లేదా ఉద్దేశపూర్వకంగా నాసిరకం పరికరాలను అమర్చారా? ఇస్రో శాస్త్రవేత్తలతో దోవల్ జరిపిన చర్చల్లో ఈ విషయం ప్రధానంగా ఉండి ఉండొచ్చు. రెండవ కోణం అంతకంటే ప్రమాదకరమైనది. అది శాబొటాజ్ లేదా కుట్ర. భారతదేశం అంతరిక్ష రంగంలో దూసుకుపోతున్న వేగం కొన్ని అగ్రరాజ్యాలకు లేదా మన పొరుగు శత్రుదేశాలకు కంటగింపుగా ఉండొచ్చు. PSLV కేవలం కమర్షియల్ ఉపగ్రహాలనే కాదు, మన దేశ రక్షణకు సంబంధించిన మిలిటరీ శాటిలైట్లను కూడా మోసుకెళ్తుంది. మన రాకెట్ లాంచ్ సిస్టమ్స్ను హ్యాక్ చేయడానికి ఏవైనా సైబర్ దాడులు జరుగుతున్నాయా? ఇస్రో నెట్వర్క్లోకి ఎవరైనా చొరబడ్డారా అన్న కోణంలో ఎన్ఎస్ఏ విచారణ జరుపుతున్నట్లు సమాచారం. ఒక రాకెట్ ఫెయిలైతే అది కేవలం కొన్ని వందల కోట్ల నష్టం మాత్రమే కాదు, అది దేశ ప్రతిష్టకు, దేశ భద్రతకు సంబంధించిన విషయం. భవిష్యత్తులో మనం ప్రయోగించబోయే గగన్యాన్ వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులకు PSLV మరియు ఎల్వీఎం రాకెట్లే ఆధారం. ఇలాంటి సమయంలో వైఫల్యాలు పునరావృతం కావడం మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే ప్రమాదముంది. దోవల్ పర్యటనలో మరో కీలక అంశం ఇంటర్నల్ సెక్యూరిటీ ఆడిట్. ఇస్రోలోని కీలక శాస్త్రవేత్తలపై, అక్కడి డేటా భద్రతపై నిఘా పెంచాల్సిన అవసరం ఏర్పడిందా?
గతంలో నంబీ నారాయణన్ వంటి వారిపై జరిగిన కుట్రల చరిత్ర మనకుంది. ఇప్పుడు మరోసారి అలాంటి ఇన్సైడర్ థ్రెట్స్ ఏవైనా ఉన్నాయా అని ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. నంబీ నారాయణన్ ఉదంతం కేవలం ఒక వ్యక్తిపై జరిగిన అన్యాయం మాత్రమే కాదు. అది భారత్ క్రయోజెనిక్ ఇంజిన్ అభివృద్ధి ప్రక్రియను తీవ్రంగా దెబ్బతీసిన ఒక కీలక సంఘటన. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నంబీ నారాయణన్ అరెస్టు కావడం వల్ల ISROలో కీలక శాస్త్రవేత్తలపై అనుమానాలు, భయభ్రాంతులు ఏర్పడడంతో వికాస్ ఇంజిన్ మరియు క్రయోజెనిక్ టెక్నాలజీ అభివృద్ధి గణనీయంగా ఆలస్యమైంది. ఈ ఆలస్యం సుమారు పదిహేను ఇరవై సంవత్సరాల వరకు ప్రభావం చూపించిందని పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అప్పుడు కొన్ని శక్తివంతమైన దేశాలు టెక్నాలజీ బదిలీపై పరిమితులు విధించడం ద్వారా భారత్ను అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేశాయి. నేటి పరిస్థితుల్లో అదే పోటీ డిజిటల్ రూపం దాల్చి సైబర్ గూఢచర్యం మరియు డేటా దొంగతనం వంటి మార్గాల్లో సవాళ్లు ఎదురవుతున్నాయి. నాడు భౌతికంగా అడ్డుకున్న ప్రయత్నాలు నేడు డిజిటల్ దాడుల రూపంలో కొనసాగుతున్నాయి. ఈ రహస్య పర్యటన బయటికి రాని అనేక నిజాలను సూచిస్తోంది. ఇది కేవలం ఇంజన్ ఫెయిల్యూర్ కాదు, సిస్టమ్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉందా అని ప్రభుత్వం ఆందోళన చెందుతోంది. VSSC డైరెక్టర్ మరియు సీనియర్ శాస్త్రవేత్తలతో దోవల్ జరిపిన మంతనాలు రాబోయే రోజుల్లో ISROలో భారీ మార్పులకు సంకేతం. భారతదేశం తన అంతరిక్ష ఆధిపత్యాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేదు. ఈ వైఫల్యాల వెనుక ఉన్నది సాంకేతిక కారణమా లేక శత్రువుల కుట్రనా అనేది తేల్చడానికే ఈ జేమ్స్ బాండ్ తరహా మిషన్ జరిగింది. PSLV మళ్లీ గర్జిస్తుంది. కాని దానికంటే ముందు లోపం ఎక్కడుందో వేట మొదలైంది. అంతరిక్షం ఇప్పుడు కేవలం విజ్ఞాన వేదిక కాదు, అది భవిష్యత్తు యుద్ధక్షేత్రం. ఆ యుద్ధంలో గెలవడానికే అజిత్ దోవల్ రంగంలోకి దిగారు. ధన్యవాదాలు.